బస్సు బస్ స్టాండ్లో కదలబోతుంది, టకాటకెళ్ళి బస్సు ఎక్కేసారు. ఎక్కేసిన తర్వాత కూర్చున్న ఐదు నిమిషాలు దాహం వేస్తుంది, విపరీతమైన దాహం. ఆ బస్సు ఇంచుమించుగా ఒక ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది. ఆ బస్సు ఎక్కడా అది ఆగేటట్టు కనిపించట్లేదు, విపరీతమైన దాహం. కొంచెం లేచి చూసా ఎవరి దగ్గర నీళ్లు ఉన్నాయేమో తీసుకుందామని, కనబడలే ఎవరి దగ్గర. ఆ రోజు ఉదయం నుంచి కూడా అమ్మ శ్యామల అమ్మవారికి దండకం గురించి నేను దాని గురించి ఆ పదాలు ఏమిటి, దాని అర్థం ఏమిటి మొత్తం రీసెర్చ్ చేస్తూ ఉన్నాను. అమ్మ నాకు తెలియదు, ఇవన్నీ తెలియదు నాకు, నాకు ఇప్పుడు దాహం వేస్తుంది, వాటర్ కావాలని అడిగాను. ఒక బస్ స్టాండ్ వచ్చింది. అంటే బస్ స్టాండ్ అంటే బస్ స్టాండ్ ఏం లేదు, మామూలుగా ఒక ఊరు వచ్చింది, ఆగిపోయింది. నా పక్కనే ఒక అతను టైర్ పట్టుకొని కూర్చున్నాడు, ట్రాక్టర్ టైర్ కొనుక్కొని వెళ్తున్నాడు ఆయన. ఆయన దిగిపోయాడు, అమ్మేవాడు లేడు, ఏమీ లేదు. ఇదేమిట్రా ఏమీ లేదు, సరేలే అమ్మవారిని అడిగాను కదా వస్తుందిలే అనుకొని అలా కూర్చున్నాం. ఒక్క బస్సు ఇలా కదిలింది, టక్కన వెనక నుంచి ఒకతను బాటిల్ పట్టుకొని పక్కన కూర్చున్నాడు. సార్ ఈ వాటర్ అంటే తీసుకోండి సార్, మీకోసం తీసుకోండి అన్నాడు. అసలు నాకైతే మైండ్ పోయింది.